నమస్తే. మా నాన్నగారు వ్యాసాంజలి ప్రకటన చూసి ఉంటారు కదా. మరి ఆలస్యం చేయకుండా నాన్నగారిని సాహిత్య చరిత్రలో నిలబెట్టేటువంటి ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సెప్టెంబర్ 15 వరకు ఓ చక్కని వ్యాసం రాసి నాకు పంపించండి. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, 8919328582, 8919328582. నాకు వాట్సాప్ చేయండి, పోస్ట్ ద్వారా పంపించండి, మెయిల్ చేయండి. ఎలా చేసినా నేను దాన్ని పరిశీలిస్తాను. అయితే వ్యాసాన్ని సంపూర్ణమైన వ్యాస లక్షణాలతో రాసిన వాటిని మాత్రమే చూడడం జరుగుతుంది. గమనించండి, చివరి తేదీ సెప్టెంబర్ 15, 2025. ధన్యవాదాలు. నేను మీ డాక్టర్ మడత భాస్కర్.